అంతా రెడీ, సినిమా స్క్రీన్పై పడటం ఆలస్యం. ఆపై సుమారు 2.5 గంటలు ప్రేక్షకులు కూర్చొని కొరటాల శివ, ఎన్టీఆర్ కలిసి ఏం అద్భుతం చేశారో చూసి ఎలా ఉందో డిసైడ్ చేయటమే లేటు. ఓవైపు ఆరేళ్ల తర్వాత ఎన్టీఆర్ సోలోగా వస్తున్న మూవీ ఇది. రెండేళ్ల క్రితం RRR వచ్చినా అది రామ్ చరణ్తో కలిసి నటించిన సినిమా. అయితే అది ఆస్కార్ రేంజ్ సినిమా కూడా. దీంతో ఎవరెస్ట్ ఎక్కేసిన తర్వాత ఇంకా ఎక్కడానికి ఏముంటుంది? సో ఎన్టీఆర్పై ఆల్రెడీ ఆ భారం ఉందన్నమాట. ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు 350 కోట్ల నుంచి 400 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారట. అందులో హీరో, డైరెక్టర్ల రెమ్యూనరేషనే దాదాపు 100 కోట్లు ఉంటుందని అంచనా. ఇక మిగిలిన దాంట్లో సింహభాగం సీజీ గ్రాఫిక్స్ కోసం ఎలాగూ ఖర్చు పెట్టేసి ఉంటారన్న విషయం మనకు ట్రైలర్లు చూస్తే అర్థమవుతోంది. నిజానికి ఆచార్య లాంటి కళాఖండాన్ని తీసిన తర్వాత కూడా కొరటాల శివ హిట్ల హిస్టరీని దృష్టిలో పెట్టుకొని ఇంత భారీ బడ్జెట్ ఖర్చు పెట్టారంటే కారణం ఎన్టీఆర్. ఆ కటౌట్ ఒక్కటి చాలు ఫామ్ కోల్పోయిన కొరటాలకు మళ్ళీ లైఫ్ ఇస్తుందన్న భరోసా. నిజానికి ఆచార్య రిజల్ట్ తర్వాత ఎన్టీఆర్ కొరటాలకు హ్యాండ్ ఇచ్చేస్తున్నాడన్న వార్తలు వచ్చాయి. But NTR not like that. మాట ఇచ్చాడు, నమ్మకం ఉంచాడు, సెకండ్ పార్ట్ కూడా సై అన్నాడు. సో అక్కడ బతికిపోయాడు కొరటాల. ఆచార్య వరకు అన్స్టాపబుల్ అంటూ దూసుకెళ్ళిన కొరటాల శివకు ఒక్కసారిగా బ్రేక్ పడింది అప్పుడు. మరి ఎన్టీఆర్ శివ లైఫ్ని చేంజ్ చేస్తాడా, లేదా కొరటాలే ఎన్టీఆర్ జోరుకు బ్రేక్ వేస్తాడా? మరికొద్ది గంటల్లో తేలిపోనుంది. మొత్తంగా దేవర కొరటాలకి అత్యంత కీలకం. ఈ సినిమా కానీ తేడా జరిగిందో కొరటాల కూడా మరో సీను వైట్లైనా ఆశ్చర్యం లేదు. సో నెక్స్ట్ ఎన్టీఆర్. ఎన్టీఆర్ లాంటి మాస్ హీరోకి, పాన్ ఇండియా హీరోకి హిట్ ఫ్లాపులతో పెద్దగా సంబంధం ఉండదు. బట్ RRR తర్వాత వస్తున్న మూవీ ఇది. అది ఆస్కార్ రేంజ్కి వెళ్ళిపోవడంతో ఆయన పాన్ వరల్డ్ హీరో అయిపోయారు. ఇంగ్లీష్, హిందీ, తమిళ్, మలయాళం, కన్నడ, తెలుగు ఇలా ఏ దేశం ఏ రాష్ట్రానికి వెళ్తే ఆ భాషలో అద్భుతంగా మాట్లాడే ఎన్టీఆర్ను చూసి ముచ్చట పడిపోతున్నారు అభిమానులు. పైగా దేవర రిలీజ్ అవుతున్న 5 భాషల్లో ఒక్క మలయాళంలో తప్ప మిగిలిన అన్ని భాషల్లోనూ డబ్బింగ్ తనకు తానే చెప్పుకున్నారు కూడా. బహుశా ఇండియాలో మరే ఇతర హీరో ఇన్ని భాషల్లో సొంతంగా డబ్బింగ్ చెప్పుకున్నట్టు ఇటీవల కాలంలో వార్తలేం లేవు. సో ఈ మూవీ హిట్ అయితే టాలీవుడ్ నుంచి ప్రభాస్తో పాటు మరో పాన్ ఇండియా హీరో ఫ్లైట్ ఎక్కేసినట్టే. అయితే ఎన్టీఆర్కి ఇది కీ మూవీనే. కానీ ఒకవేళ రిజల్ట్ అటు ఇటు అయినా వచ్చిన కష్టమేం లేదు, హ్యాపీగా కొన్నాళ్ళు టాలీవుడ్లో స్టామినా చూపుతుంటాడు అంతే.
జాహ్నవి కపూర్ బాలీవుడ్లో ఎప్పుడో అడుగుపెట్టేసిన అద్భుతాలైతే ఇప్పటివరకు ఏం చేయలేదు. హిట్లు అనేవి అప్పుడప్పుడు వచ్చి పలకరించి వెళ్ళిపోయాయే తప్ప ఇప్పటి వరకు కెరీర్ బెస్ట్ అని చెప్పుకోదగ్గ సినిమా పడలేదు. అయితే టాలీవుడ్లో ఆమె తల్లి శ్రీదేవికి ఉన్న లెగసీ ఈ సినిమాలో జాహ్నవికి ప్లస్ అయింది. పైగా శ్రీదేవి కూతురు మన స్క్రీన్పై ఎలా ఉంటుందా అని ఎదురు చూసే జనాలు మన దగ్గర ఉన్నారు. అందుకే ఏరి కోరి మరీ కొరటాల ఎన్టీఆర్ ఆమెను టాలీవుడ్కి ఎత్తుకొచ్చారు. తెచ్చినందుకు బాగానే ముట్ట చెప్పారట కూడా. బాలీవుడ్లో ఇస్తున్న దానికన్నా మరో కోటి ఎక్కువే ఇచ్చారని టాక్. ఇక జాను పాప ఏ మాయ చేస్తుందో చూడాలి. ఒకవేళ నిజంగా మాయ చేస్తే తల్లిలాగే టాలీవుడ్ని కొన్నాళ్ల పాటు ఏలేస్తుంది. లేదంటే మళ్ళీ ముంబై ఫ్లైట్ ఎక్కడం తప్ప మరో రూట్ ఉండదేమో. సో ఇది జాహ్నవి కపూర్కి చాలా చాలా ఇంపార్టెంట్ మూవీ. ఇది సూపర్ హిట్ అయితే జాహ్నవి కపూర్ కెరీర్ బెస్ట్ ఇదే అవుతుంది. అక్కడి నుంచి ఆమె కెరీర్ పూర్తిగా సక్సెస్ ట్రాక్లో పడ్డట్టే. అది టాలీవుడ్ కావచ్చు లేదా బాలీవుడ్ కావచ్చు, లేదంటేనే కాస్త కష్టం. ఇక అన్నింటికీ మించి ప్రొడ్యూసర్స్ యువసుధ ఆర్ట్స్ ఎన్టీఆర్ సినిమా. అప్పట్లో కొరటాల ఎన్టీఆర్ కాంబినేషన్లో వచ్చిన super duper hit Janatha Garage ప్రొడ్యూసర్దే ఈ యువసుధ ఆర్ట్స్. ఎన్టీఆర్ అన్న కళ్యాణ్ రామ్ది ఎన్టీఆర్ ఆర్ట్స్. దాదాపు 350 నుంచి 400 కోట్లు సినిమా కోసం ఖర్చు పెట్టారనేది టాక్. అంత బడ్జెట్ అంటే మామూలు విషయం కాదు. ఇక్కడ కొరటాలను నమ్మి అంత బడ్జెట్ పెట్టలేదు, కేవలం ఎన్టీఆర్ కటౌట్ చూసే ఖర్చు పెట్టారన్న విషయం ఓపెన్ సీక్రెట్. ఇప్పటి వరకు థియేటర్ హక్కుల రూపంలో ఓ 180 కోట్లు వచ్చిందట. నాన్ థియేటర్, ఓటీటీ, ఆడియో అలాగే ఇతర మార్గాల ద్వారా మరో 170 కోట్లు వచ్చిందని కూడా టాక్. ఇంకా శాటిలైట్ డిసైడ్ కాలేదు. అంటే దాదాపు బ్రేక్ ఈవెన్కి వచ్చేసినట్టే. మొత్తంగా హిందీ వెర్షన్ హిట్ అయితే ప్రొడ్యూసర్స్ లాభం కళ్ళ చూస్తారు, లేదంటే ఆ ఎఫెక్ట్ దేవర 2పై పడినా ఆశ్చర్యం లేదు. అందుకే ఈ మూవీ ఈ రెండు ప్రొడక్షన్ హౌజులకు కూడా చాలా కీలకం. ముఖ్యంగా కళ్యాణ్ రామ్కి అయితే మరీను.